ఆంధ్రప్రదేశ్లో పెద్ద సంఖ్యలో చిన్నారులకు ఆధార్ కార్డులు లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో ప్రత్యేక క్యాంపులను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో డిసెంబర్ 3, 4 వారాల్లో ఇందుకోసం స్పెషల్ క్యాంపులు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆధార్ కార్డు లేని చిన్నారులు అందరికీ నమోదు చేసేందుకు డిసెంబర్ 17 అంటే ఈ రోజు నుంచే, అంటే దాదాపుగా 2 వారాల పాటు ఈ ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏపీలో ఆధార్ నమోదు కోసం నిర్వహిస్తున్న ప్రత్యేక క్యాంపుల్లో పూర్తి స్థాయి ఫలితాలు రాలేదు. అంటే గతంలో అంటే నవంబర్లో గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా చేశారు, వాటిలో అంతగా రాలేదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరలా కొనసాగించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. సో కాబట్టి ఈ ఏడాది నవంబర్లో క్యాంపుల్లో నిర్వహించిన వివరాల ప్రకారంగా దాదాపుగా 12 లక్షల మంది పిల్లలు ఈ ఆధార్ కార్డు అనేది నమోదు చేసుకోలేదంట, అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు అనేది నమోదు చేసుకోండి. అంటే ఈ రోజు నుంచే నిర్వహిస్తున్నారు కాబట్టి ఎవరైతే అంటే ఇంకా ఈ రోజు నుంచి 20వ తేదీ వరకు అంటే 4 రోజుల పాటు మనకు సచివాలయాల్లో ఈ కార్యక్రమాలు అనేటివి చేస్తారు. కాబట్టి అంటే దాని తర్వాత చేయరా అంటే చేస్తారు. డిసెంబర్ 26వ తేదీ నుంచి 28వ తేదీ వరకు మరోసారి అంగన్వాడీల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అంటే ఎవరైతే 0 నుంచి అంటే అప్పుడే పుట్టిన చిన్నారి నుంచి 6 సంవత్సరాల లోపున ప్రతి ఒక్కరిని కూడా ఈ ఆధార్ పరిధిలోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి సచివాలయాలకు జారీ చేసిన ఉత్తర్వుల్లో కూడా ఈ విషయాన్ని పేర్కొన్నారు. కాబట్టి నవంబర్లో నిర్వహించిన క్యాంపుల్లో కేవలం 64,441 మంది మాత్రమే నమోదు చేశారంట. అంటే చూడండి, దాదాపుగా 11 లక్షల మంది ఇంకా ఆధార్కి దూరంగా ఉన్నారు. సో కాబట్టి ఇప్పటికే రాష్ట్రంలోని 26 జిల్లాల్లో కూడా ఆధార్ నమోదు క్యాంపులను అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహిస్తున్నారు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్ లేదంటే అంగన్వాడీ సెంటర్కి వెళ్ళినా కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు అంటే ఈ చిన్నారులకు సంబంధించి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, హాస్పిటల్ డిశ్చార్జ్ కానీ, అంటే ఆల్రెడీ చిన్న కొంచెం స్కూల్కి వెళ్ళే వయసు అట్లా ఉంటే ఈ స్కూల్ ఐడి ఏదైనా ఉంటే కూడా తీసుకెళ్ళొచ్చు. ఈ ఆధార్ క్యాంపుల కోసం ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నందున ఈ సిబ్బందికి కూడా అదనపు బాధ్యతల నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పి కూడా చెప్పారు. సో అప్పుడే పుట్టిన చిన్నారి నుంచి 6 ఏళ్ల లోపు వయసున్న ప్రతి ఒక్కరిని కూడా ఆధార్ నమోదు చేయాలని చెప్పి ఈ ఉద్యోగస్తులకు కూడా చెప్పారు. కాబట్టి గ్రామ వార్డు సచివాలయాల్లోనే కాకుండా మనకు అంగన్వాడీల్లో కూడా చేస్తున్నారు. కాబట్టి అది మనకు ఇళ్లకు దగ్గరనే ఉంటుంది ఆల్మోస్ట్ అంగన్వాడీ సెంటర్ కూడా. సో ఈ పంచాయతీ సెక్రటరీలో ఎవరైతే గ్రేడ్ 6 డిజిటల్ అసిస్టెంట్లు ఆధారంగానే ఈ ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇందాక చెప్పినట్టు ఈ డేట్ ఆఫ్ బర్త్ లేదంటే హాస్పిటల్ డిశ్చార్జ్ లేదంటే స్కూల్ ఐడి వీటిని తీసుకెళ్ళి మీరు ఆధార్ నమోదు చేసుకోండి. చేసుకుంటే మీకు భవిష్యత్తులో మళ్ళీ దీన్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది.
అయితే ఇది మనకు 15 సంవత్సరాల లోపు, అది దాని గురించి మరో వీడియోలో చెప్తాను. అయితే ఈ వీడియో మీకు నచ్చింది, ఈ సమాచారం ఉపయోగపడుతుంది అనుకుంటే ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు బూస్టప్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా ఇంకా సపోర్ట్ చేసి ఇంకా సబ్స్క్రైబ్లు అంటే మీ అందరూ అంటే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసి పెంచి మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం NETIBHARATH ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.